అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం పదహారవ తేదీ శుక్రవారం రోజున kumbha rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనలు గంభీరంగా ఉండే రోజునే చెప్పవచ్చు. మనసులో చాలా కాలంగా నడుస్తున్నటువంటి విషయాలపై స్పష్టత రావటం మొదలవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపార విషయంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సందిగ్ధత కొంతవరకు తొలగిపోతుంది. పని ప్రదేశంలో మీ యొక్క ప్రతిభను నిరూపించే అవకాశం కూడా వస్తుంది. కానీ మాటలలో కాస్త నియంత్రణ అవసరం. ఎందుకంటే చిన్న మాట కూడా పెద్ద అపోహాలకు దారితీసే సూచనలు ఏర్పడవచ్చు. ఆర్థికంగా చూస్తే అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగినా అనుకోని చోట నుంచి సహాయం లేదా లాభం వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ విషయాలలో బాధ్యతలు కూడా పెరుగుతాయి. పెద్దవారి ఆరోగ్యం లేదా కుటుంబ అవసరాలపై శ్రద్ధ పెట్టాలి. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి అనుమానాలకు తావివ్వకుండా ఓపికతో మాట్లాడితే బంధాలు బలపడతాయి, బాధ్యతలు పెరుగుతాయి, అనుకూలంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ఆరోగ్యం విషయానికి వస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. అదేవిధంగా ఈ యొక్క రోజు గత కొన్ని సంవత్సరాలుగా ఎదురవుతున్నటువంటి ఒత్తిడి అనిశ్చిత ఈ యొక్క రోజు క్రమంగా తగ్గుతూ జీవితం అనేది స్థిరత్వం వైపు నడిపించే సూచనలు ఏర్పడిన ఓపికతో చేసినటువంటి ప్రయత్నాల ఫలితం దక్కే అవకాశం కూడా ఉంటుంది. పనిభారం పెరిగినా అదే సమయంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజు పదోన్నతి, బాధ్యతల పెరుగుదల లేదా కొత్త అవకాశం రావచ్చు. ఉద్యోగ మార్పు ఆలోచనలో ఉన్నటువంటి వారికి సరైనటువంటి సమయం చివరి భాగంలో ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు ప్రారంభంలో కాస్త నెమ్మదిగా సాగిన ఆర్థిక లాభాలు క్రమంగా మెరుగవుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో స్పష్టమైనటువంటి బంధాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆదాయం అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు పెరిగినా అనుకూలంగా ముందుకు సాగుతారు. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు తొలగిపోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వ్యక్తులకు ప్రేమ జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే రోజునే చెప్పవచ్చు. చిన్న అపోహాలు పెద్ద సమస్యలుగా మారకుండా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. నిజాయితీగా మాట్లాడటం, ఓపికగా వినటం చాలా ముఖ్యం. వివాహితులకు దాంపత్య జీవితంలో బాధ్యతలు పెరిగినా కానీ పరస్పర సహకారం ఉంటే బంధం అనేది మరింత బలపడుతుంది. వివాహం కావాలనుకునే వారికి ఈ యొక్క రోజు అనుకూల సంకేతాలు ఏర్పడిన కుటుంబంలో పెద్దవారి జీవితంలో అనుకూలత ఉంటుంది. ప్రాధాన్యత మీరు ఇస్తే ఇంకా మంచిది. కొన్ని సందర్భాలలో కుటుంబ నిర్ణయాలలో మీ యొక్క కీలక పాత్ర కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా విద్యార్థులు ఇది ఓర్పును పరీక్షించే రోజునే చెప్పవచ్చు. మొదట్లో ఫలితాలు నెమ్మదిగా ఉన్నా క్రమంగా శ్రమకు ఫలితం ఏర్పడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి ఈ యొక్క రోజు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఈ యొక్క రోజు ఆధ్యాత్మికత పెరుగుతుంది. జీవితం కొత్త కోణంపై దృష్టి ఏర్పడుతుంది. పాత అలవాట్లు వదిలి కొత్త మార్గాలలో ముందుకు సాగుతారు. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని కలవరపెడుతున్నటువంటి విషయాలపై స్పష్టత కూడా వస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి పని భారం పెరిగినట్టు అనిపించినా మీ కష్టానికి గమనించేవారు కూడా ఉంటారు. అధికారులతో మాటలు జాగ్రత్తగా మాట్లాడితే లాభం ఉంటుంది. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు రేపటి రోజు అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలలో నమ్మకం చాలా అవసరం. ఆర్థికంగా ఆదాయం నిలకడగా ఉన్న ఖర్చులు మాత్రం అదుపులో ఉంచుకోవాలి. పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. పెట్టుబడుల విషయంలో తొందరపడకపోవటం చాలా మంచిది. ప్రేమ జీవితం విషయానికి వస్తే చిన్న మాటలు పెద్ద అపార్థాలకు దారితీయవచ్చు. అదేవిధంగా అనుమానాలను పెంచుకోకుండా మనసు విప్పి మాట్లాడితే అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఇంటి విషయాలలో నిర్ణయాలు వాయిదా వేయటం చాలా మంచిది. ఆరోగ్యపరంగా తలనొప్పి, నిద్రలేమి, మానసిక ఒత్తిడి కనిపించవచ్చు. మీరు ఎక్కువగా నీళ్లు తాగడం, సమయానికి భోజనం చేయటం చాలా అవసరం. ధ్యానం లేదా ప్రార్థన మానసిక ప్రశాంతతను ఇస్తాయి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత ఏర్పడుతుంది. ఓపికతో ప్రయత్నిస్తే అన్ని అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా అనుకూలత కూడా ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. భావోద్వేగాలకు లోనవ్వకుండా స్పష్టంగా మాట్లాడితే అపోహాలు తొలగును. ఆరోగ్యపరంగా అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మికంగా లేదా సృజనాత్మకంగా గడిపే సమయం ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. అదేవిధంగా మీ యొక్క ఆదాయం నిలకడగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. పాత బాకీలు తిరిగి రావచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. చిన్న చిన్న మాటలకు గొడవలు పడకుండా ఉండటం చాలా మంచిది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ పెడితే చాలా మంచిది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కుటుంబ బాధ్యతల వలన అనుకూలత ఏర్పడుతుంది. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. తలనొప్పి, నిద్రలేమి సమస్యలు లేకుండా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. కుటుంబంలో సఖ్యత, శాంతి కూడా ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అపోహాలు కూడా తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య నమ్మకం ఏర్పడుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో శుభవార్తలను వింటారు. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. తలనొప్పి, నిద్రలేమి ఉన్నటువంటి వారు జాగ్రత్త వహించాలి. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి బాధ్యతలు పెరిగిన గౌరవం కూడా పెరుగుతుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా గుర్తింపు లభించే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ల గురించి ఆలోచిస్తున్నటువంటి వారికి రేపు కీలకమైనటువంటి సమాచారం కూడా అందుతుంది. కుటుంబ జీవితంలో శాంతి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మద్దతుకు మీకు బాగా లభిస్తుంది. ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. పెళ్లి సంబంధాల విషయంలో శుభవార్తలను వినే అవకాశం కూడా ఉంటుంది. చేసే పనిలో స్పష్టతగా ముందుకు సాగితే చాలా మంచిది. అభివృద్ధిని సాధిస్తారు. పరీక్షాకాలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బంధువులతో విభేదాలు తొలగును. అకారణ కలహ సూచన తొలగును. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. ఆధ్యాత్మికంగా కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవ బలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలను అందుకుంటారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేయాలి. ఆత్మవిశ్వాసం సడలకుండా జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో కొన్ని ఆటంకాలు తొలగును. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. చక్కటి శుభయోగాలు ఏర్పడినో లక్ష్య సాధనలో అనుకున్న దాన్ని సాధిస్తారు. పోరాట పటిమ పెరుగుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. అదేవిధంగా చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. ఆశించినటువంటి ఫలితాలు ఏర్పడతాయి. చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది. కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం కూడా ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలలో ఆచితూచి ఖర్చు పెట్టాలి. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. మీపై అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. విరోధులకు దూరంగా ఉండటం చాలా మంచిది. చక్కటి ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆత్మీయుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. మేలు జరుగుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.